ఛీఫ్ సెలెక్టర్ ఎమ్మెస్కే ప్రసాద్ నాయకత్వంలోని సెలక్షన్ కమిటీ పదిహేను మందితో కూడిన జట్టును world cup కోసం ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే world cup కోసం జట్టును ఎంపిక చేయడం కోసం bcci సెలక్షన్ కమిటీ గతంలో మాదిరి సాధారణ గణాంకాలను కాకుండా సరికొత్త విధానాన్ని అవలంబించింది. world cup కోసం జట్టును ప్రకటించడానికి ముందు సెలక్షన్ కమిటీ ముంబైలో ప్రత్యేకంగా bcci పాలకుల కమిటీతో సమావేశమైంది. ఈ సమావేశంలో గతంలో మాదిరి కాకుండా డేటా అనలిటిక్స్ను ఉపయోగించుకున్నారు. దాదాపు మూడున్నర గంటల పాటు world cup జట్టు ఎంపిక రేసులో ఉన్న అందరి ఆటగాళ్లకు సంబంధించిన డేటాను డేటా అనలిటిక్స్ రూపంలో ప్రజెంటేషన్ చేశారు. ఈ అనలిటిక్స్ ప్రజెంటేషన్ను భారత క్రికెట్ జట్టు డేటా అనలిస్ట్ సికేఎం ధనుంజయ్ ఇచ్చారు. ఇంగ్లాండ్ పరిస్థితులపై ఏ ఏ ఆటగాళ్లు ప్రభావం చూపుతారో ఇందులో స్పష్టంగా వివరించారు. ఈ ప్రజెంటేషన్ను bcci సెలక్షన్ కమిటీ సభ్యులతో పాటు కెప్టెన్ విరాట్ కోహ్లీ, bcci కార్యదర్శి అమితాబ్ చౌదరి తిలకించారు. ఇందులో ఆటగాళ్ల బలాలు, బలహీనతలు, అవకాశాలు, స్వాట్ ఎనాలసిస్ లాంటి పూర్తి సమాచారం అందించారు. ఇంగ్లాండ్, న్యూజిలాండ్ ఆటగాళ్లు భారత చైనామెన్ స్పిన్నర్లను ఎలా ఎదుర్కొన్నారు, ఆర్థోడాక్స్ ఎడమచేతి వాటం స్పిన్నర్లను ఆస్ట్రేలియా ఎలా దెబ్బతీసింది లాంటి వివరాలను సెలెక్టర్లకు చూపించారు. దీంతో పాటు ప్రత్యర్థి జట్లు ఆటగాళ్లపై మన బౌలర్లు, బ్యాట్స్మెన్ ఎలా ఆడారో లాంటివి సెలెక్టర్లకు సరైన జట్టును ఎంపిక చేసేందుకు ఉపయోగపడ్డాయి అని bcci అధికారి ఒకరు తెలిపారు.